నమస్తే. దేశం కోసం, ధర్మం కోసం అనేక కార్యక్రమాలు చేశాము, చేస్తాము. మీ సేవా శేఖర్. మా కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏదో ఒకటి మాత్రం తప్పకుండా చేయండి. మరెన్నో విషయాలు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చోడవరం డివిజన్ భవన నిర్మాణ కార్మికుల సంఘాల కార్యదర్శి కొసర తాతారావు గారు ఉన్నారు.
నమస్తే అండి.
సుమారు 10-15 సంవత్సరాల నుండి ఈ భవన నిర్మాణ కార్మికుల గురించి పనిచేస్తూ ఉన్నారు. వారు అనేక కార్యక్రమాలు డివిజన్ స్థాయిలో కార్మికుల కోసం పనిచేసి అనేక ర్యాలీలు, ధర్నాలు, అనేక పథకాల గురించి కూడా పోరాడినటువంటి వ్యక్తి మరి తాతారావు గారు. వారితో ఉన్నాము ఈరోజు. అయ్యా తాతారావు గారు నమస్కారం.
నమస్తే అండి.
ఈ భవన నిర్మాణ కార్మికుల చట్టం ఎప్పుడు వచ్చింది, దేనికోసం ఏర్పడింది, ఏంటి విషయాలు?
నమస్తే అండి. చోడవరంలో భవన నిర్మాణ కార్మిక సంఘం ఏర్పడింది 1979 కొసర సోమేశ్వరరావు గారి ఆధ్వర్యంలో సంఘం ఏర్పడింది. దీన్ని గ్రామ గ్రామాల కూడా భవన నిర్మాణ కార్మికుల్ని ఏకీకృతం చేస్తూ కార్మికులందరికీ కూడా ఒక ఐక్యత ఉండాలనే ఉద్దేశంతో సంఘాలు ఏర్పడటం జరిగింది. అదేవిధంగా గవర్నమెంట్ దృష్టిలో భవన నిర్మాణ కార్మికులంతా దేశ అభివృద్ధికి ఎంతో దోహదపడుతున్నారు కనుక ఏం చేసినా సరే ఒక భవనాలు కానీ, భవంతులు కానీ, రోడ్లు కానీ, బ్రిడ్జీలు కానీ ఇవన్నీ కూడా భవన నిర్మాణ కార్మికులతో ఏర్పడుతున్నాయి కనుక ఈ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం ఏర్పాటు చేయాలనే ఆలోచన కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయడం జరిగింది. ఈ కేంద్ర ప్రభుత్వం 1996లో చట్టం చేయడం జరిగింది భవన నిర్మాణ కార్మికుల కోసం. మరి ఇది మన ఆంధ్ర స్టేట్కి వచ్చేసరికి మరి 2009 ఆగస్టు 15వ తారీఖున ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. మరి ఆనాటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడైతే భవన నిర్మాణ కార్మికులు పనిచేస్తున్నారో పని ప్రదేశాల్లోకి వెళ్ళి ఈ యొక్క <clears throat> చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి మరి లేబర్ డిపార్ట్మెంట్ కార్మిక శాఖకు అప్పచెప్పడం జరిగింది. మరి ఆ సమయంలో చోడవరంలో సుమారుగా డివిజన్లో 16 మండలాలు, 16 మండలాలకి కూడా ఉన్నటువంటి office labour office. Labour office పరిధిలో ఏఎల్ఓ గారు ఒక అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఉండేవారు. ఆయన ద్వారా ప్రతి గ్రామంలో ఉంటే భవన నిర్మాణ కార్మికులు కూడా ఈ యొక్క చట్టంలో నమోదు చేయడం జరిగింది. వారు మనకి సూర్యారావు గారు మొట్టమొదటిగా మనకి చాలా చక్కగా కార్మికులందరికీ కూడా నమోదు చేయడం జరిగింది. వారందరికీ కూడా పథకాలు ఇవ్వడం కూడా జరిగింది. ఏం పథకాలు అంటే కార్మికుడి కుమార్తె పెళ్ళి అయినట్లయితే 5,000 రూపాయలు మొదట్లో, అలాగే డెలివరీ అయితే 5,000 రూపాయలు, 2 డెలివరీలు. కార్మికుడు సాధారణంగా చనిపోతే 30,000 రూపాయలు, మరి యాక్సిడెంట్లో చనిపోతే 40 లక్షల రూపాయలు మొదట్లో ఇలా ఇచ్చేవారు. మరి ఇది చివరికి 2014 మరి 2017 వరకు ఈ పథకాలు సక్రమంగా నడిచేవి. మరి 2017 వచ్చేసరికి పథకాలు మరి నిలుపుదేయడం జరిగింది. జీవో నెంబర్ 20 ఇచ్చి భవన నిర్మాణ కార్మిక పథకాలు అంటే ఇతర పథకాలు కూడా అందరికీ కూడా అందుతున్నాయన్న ఉద్దేశంతో మరి 2017లో ఈ పథకాలు ఆపడం జరిగింది.
2019 ముందు కానీ తర్వాత కానీ ఈ భవన నిర్మాణ కార్మికులకి పథకాలు ఎలా అందేవి?
ఈ పథకాలు అనేవి భవన నిర్మాణ కార్మిక చట్టం చేసినప్పుడే ఏదైతే వర్కులు చేస్తారో ఆ వర్కుల్లో ఉన్నటువంటి 1% సెస్ అనేది స్టేట్ గవర్నమెంట్కి <clears throat> మనం బిల్ చేసేటప్పుడు వెళ్ళడం జరుగుద్ది. ఈ వెళ్ళే సెస్ రూపంలో వచ్చిన డబ్బుని భవన నిర్మాణ కార్మికులకి అందించడం జరిగేది. మరి <clears throat> ఇదంతా కూడా సక్రమంగా జరిగేది. మరి 2015, 16, 17లో మరి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అసంఘటిత కార్మికులందరికీ కూడా ఈ యొక్క యాక్సిడెంట్గా ఎవరైనా చనిపోతే 2 లక్షల రూపాయలు, నార్మల్గా చనిపోతే 1,00,000 రూపాయలు అని ప్రవేశపెట్టడం జరిగింది. అప్పుడు భవన మరియు ఇతర నిర్మాణ కార్మికులందరికీ కూడా ఈ పథకాలు అనేవి వర్తించేవి. ఇవన్నీ <clears throat> రాను మరి 2018 ఎలక్షన్ అయిన తర్వాత, మరి 2018 19 ఎలక్షన్ అయిన తర్వాత వచ్చినట్టు వైసీపీ ప్రభుత్వం, అంటే ప్రభుత్వం అంటే ఎవరో ఏటనేది పక్కన పెడితే కార్మికులకి ఎవరైతే న్యాయం చేస్తారో వాళ్ళని నెత్తిన పెట్టి పూజించుకుంటారో, కార్మికులు ఎవరైతే ఇబ్బంది పెట్టుకున్నారో వాళ్ళే కార్మికులు చాలా బాధపడుతున్నారు ఇప్పటికీ. ఆ బాధతో ఇప్పటికీ కూడా చాలామంది 2017, 18 అంటే ఇప్పుడు 2025 ఇప్పటికీ కూడా మరి మొన్న మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కొత్త ప్రభుత్వం ఏర్పడిందో కూటమి ప్రభుత్వం, మరి అన్నీ అంటే బీజేపీ అని, జనసేన అని, టీడీపీ అని 3 పార్టీలు కలిపి భవన నిర్మాణ కార్మిక చట్టాన్ని ఏర్పాటు చేస్తాం, మీ పథకాలు మీకు ఇప్పిస్తాం అని చెప్పడం జరిగింది. మరి కార్మికులందరూ ఇప్పటి వరకు ఇసుకు చెందుతున్నటువంటి కార్మికులందరూ కూడా <clears throat> ఖచ్చితంగా ఈ పథకాలు ఇంప్లిమెంట్ అవుతాయన్న ఆశతో, ఆలోచనతో కార్మికులందరూ కూడా <clears throat> ముందుకొచ్చి మరి ఏదైతే హామీ ఇచ్చారో ఆ ప్రభుత్వాన్ని గెలిపించడం జరిగింది. మరి సంవత్సర కాలం కాబోతుంది. మరి భవన నిర్మాణ కార్మికులందరినీ కూడా ఈ చట్టం యొక్క పునరావృతం చేస్తే బాగుంటుందనే ఆలోచన ఒక్కసారిగా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరికీ కూడా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్మికులు వినతిపత్రం ఇవ్వాలని చెప్పి మనం పిలుపునివ్వడం జరిగింది. అలాగే దీని మీద <clears throat> CITU కానీ, ఏఐటియు కానీ, బిఎంఎస్ కానీ, ఇంకా ఇతర సంఘాలన్నీ కూడా <clears throat> ఎన్నో పోరాటాలు చేస్తున్నాయి, ఇప్పటికీ కూడా చేస్తూనే ఉన్నాయి. దయచేసి ఈ యొక్క <clears throat> కార్మికుల యొక్క ఆవేదనని ప్రజానాయకులు అర్థం చేసుకొని దీని మీద ఆలోచన చేసి అసెంబ్లీలో దీని మీద మాట్లాడి చట్టాలు ఇంప్లిమెంట్ చేసి పథకాలు కార్మికులు అందించే విధంగా చర్యలు తీసుకుంటారని కోరుతున్నాం.
మొన్న జరిగిన మేడే కార్యక్రమం డివిజన్ స్థాయిలో చాలా బ్రహ్మాండంగా జరిగిందని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఈ కార్యక్రమానికి కూడా మరి MLA గారు కేఎస్ఎన్ రాజు గారు కూడా ఇచ్చేశారని తెలుస్తుంది. వారు ఏమన్నారు?
ఏ అయితే మండలాల్లో ఏ అయితే ఎంఆర్ఓ ఆఫీసులు కానీ, సెక్రటరీ సచివాలయాల్లో కానీ మనం వినతి పత్రం ఇవ్వాలని చెప్పి మన డివిజన్ గ్రూప్లో ముందుగా పెట్టాము. అదే మనం మేడే రోజున మరి ఎంఆర్ఓ ఆఫీస్కు లెటర్ ఇవ్వడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా స్పందించి మాట్లాడడం జరిగింది. మాకు ఏ మండలాల్లో ఒక అన్ని ఎన్నో భవనాలు కడుతూ ఉంటాం కానీ మా భవన నిర్మాణ కార్మికులకు ఎక్కడా కూడా ఒక చిన్న ఆఫీస్ కూడా లేదని చెప్తే ఖచ్చితంగా మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు వినతిపత్రం ఇవ్వండి, దరఖాస్తు పెట్టుకోండి, ఖచ్చితంగా చూస్తామని వారు చెప్పడం జరిగింది. ఆ వెంటనే మనం <clears throat> మన చోడవరం శాసనసభ్యులైన కేఎస్ఎన్ఎస్ రాజు గారిని అదే మొత్తం జనాభా అంటే ర్యాలీతో పాటుగా ఆఫీస్ దగ్గరికి వెళ్ళి సార్ వెంటనే ఎక్కడైతే ఆ రోజు ఇంటింటి ఆ కోటా కార్డులు ఇష్యూ మీద ఇంటింటికి తిరగడం జరిగింది, ఆ కార్యక్రమాన్ని ఆపి వెంటనే కార్మికులు ఎంతమంది మన ఆఫీస్కి వచ్చారన్న వార్త తెలియగానే సార్ వచ్చి కార్మికులందరితో చక్కగా మా యొక్క కష్టాలన్నీ కూడా ఆయన అర్థం చేసుకొని మాతో మాట్లాడి ఖచ్చితంగా ఆ విషయాన్ని మరి అసెంబ్లీలో మాట్లాడుతాను, చంద్రబాబు నాయుడు దృష్టిలోకి తీసుకువెళ్తాను, మీ చట్టాన్ని మళ్ళీ పూర్వంగా ఎలాగైతే నడిచేవో అలాగే నడిచేటట్టు పథకాలు అందరికి అందేటట్టు మేము ఖచ్చితంగా చర్యలు చేపడతామని చెప్పారు, చెప్పడం జరిగింది. అలాగే చెబుతూ చోడవరంలో అన్ని రకాల సంఘాలకు కూడా ఒక భవనం ఏర్పాటు చేసి ఆ భవనంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆఫీసు ఏర్పాటు చేసి వారి యొక్క మీటింగ్ హాల్ కానీ, ఆఫీస్ రూమ్ కానీ, దూర ప్రాంతాల నుండి వచ్చే వారికి ఒక రాత్రి ఇక్కడ బస చేసి ఉదయం మళ్ళీ వారు సొంత ఊరు వెళ్ళే ఏర్పాటు కూడా చేయడానికి ఇక్కడ ఒక విశ్రాంతి భవనంలో కూడా మనం ఏర్పాటు చేద్దామని చెప్పి వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని కూడా త్వరలో ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా జరిగింది. కార్మికులందరూ కూడా ఎంతో ఆనందంతో వారికి మంచి ఉత్సాహాన్ని కార్మికులందరూ కూడా ఇచ్చారు. వాళ్ళందరూ కూడా మా పథకాలు కూడా ఏ విధంగా తెప్పించండి అని చెప్పి వారిని వేడుకోవడం జరిగింది. వారు కూడా చాలా సుముఖంగా తీసుకున్నారు. మేము కూడా అదే సభలో మరి జిల్లా కలెక్టర్ వారికి కూడా మరి సంఘం నుండి ఇద్దరు చొప్పుని సోమవారం వెళ్ళి వినతిపత్రం ఇద్దాం, ఇదే కార్యక్రమం మీద మనం చెప్పడం కూడా జరిగింది.
ప్రభుత్వం స్పందించలేదనుకోండి, ఇప్పుడు నుండి మళ్ళీ కొన్నాళ్ళు చూస్తారు, తర్వాత స్పందించలేకపోతే మీకు ఏమైనా ప్లానింగ్స్ ఏమైనా ఉన్నాయా? మీ కార్మికులు అందరూ ఏమైనా ముందుకు వస్తారా? ఈ కార్మికులు అందరూ
అంటే ఇప్పుడు ఈ భవన నిర్మాణ కార్మిక చట్టం ఏర్పడడానికి తాత ముత్తాతల నుండి ఎప్పటి నుండో ఎంతో మంది ప్రాణత్యాగాలు చేశారు, కాళ్ళు చేతులు ఎరగొట్టుకున్నారు. ఇప్పుడు ధర్నా అంటే మీకు తెలిసిందే, ఎక్కడైనా ధర్నా చేస్తే వారిని అరెస్ట్ చేయడం, ఇక్కడ మనం అరెస్ట్ చేస్తే వేరే చోట ఎక్కడో స్టేషన్లో పెట్టడం, కేసులు పెట్టడం, వాళ్ళు కోర్టు తిరగడం, దౌర్జన్యంగా వారిని ఇబ్బంది పెట్టడం, అంటే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయకూడదని చాలా భయభ్రాంతికి గురి చేయడం మాట కార్మిక నాయకుల్ని. ఇలాంటివన్నీ కూడా తట్టుకొని వాళ్ళందరూ వచ్చారు. మరి వచ్చిన తర్వాత మరి 96లో చట్టం ఏర్పడి 2009లో ఇంప్లిమెంట్ జరిగి మరి ఈరోజు 2020 అయింది. 2019 వరకు నడిచిన చట్టాన్ని పూర్తిగా ఆపేసి ఈరోజు 2025 అయింది. మరి కార్మికుల్లో చైతన్యం రావాలి. కార్మిక నాయకులు ఎంతో మంది పెద్ద పెద్ద సంఘాలు పోరాటం చేస్తున్నాయి, పిలుపునిస్తున్నాయి. వారు ఎన్ని ఆటంకాలు ప్రభుత్వాలు ఏర్పాటు చేసినా, ఎక్కడికక్కడ వాళ్ళు నిర్బంధించినా, ఎక్కడికక్కడ అరెస్టులు చేసినా వారి పని వాళ్ళు చేస్తూనే ఉన్నారు. గ్రామ స్థాయిలో ఒకరో ఇద్దరు వెళ్ళేప్పటికీ వారు ఖచ్చితంగా కార్మికులందరికీ కూడా ఈ పథకాలన్నీ అందాలనే ఉద్దేశంతో వాళ్ళు పనిచేస్తున్నారు. వారు ఖచ్చితంగా మన సహాయ సహకారాలు అందించాలి. మనం కూడా మన డివిజన్ లెవెల్లో కార్మిక సంఘం నుండి 10 మందిని చొప్పున మనం మా యొక్క గ్రామంలో ఎక్కడైతే ఎంఆర్ఓ ఆఫీస్ ఉంటుందో అక్కడ ఒక టెంట్ వేసి రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేసి ప్రతి సంఘం నుండి కూడా రోజుకి ఒక సంఘం ఖచ్చితంగా టెంట్లో కూర్చొని తమ మన యొక్క నిరసన ఏదైతే ఉందో ప్రభుత్వానికి తెలిసేలా, ప్రజాప్రతినిధులకి తెలిసేలా ఒక కార్యక్రమం చేపడదామని ఆలోచన చేయడం జరుగుతుంది. దీని మీద ముందు మన యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి సంఘాలు ఆయా గ్రామంలో ఉన్నటువంటి సచివాలయానికి ఒక వినతి పత్రం ఇవ్వాలి, అలాగే ఎంఆర్ఓకి ఇవ్వాలి, అలాగే కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వాలి. ఇవన్నీ కూడా చేసిన తర్వాత ఈ కార్యక్రమాన్ని చేపడితే బాగుంటుందని నా ఆలోచన. దీని మీద కార్మిక సంఘాలన్నీ కూడా స్పందించాలి. ఇవన్నిటితో ఒక మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
కార్మికులైతే ఒకటవ్వడం కొద్ది కష్టమని బయట ఉన్నటువంటి నానుడు. మరి మీరు అనేక సంవత్సరాల నుండి కూడా ఈ కార్మికుల కోసమే పోరాడుతూ ఉన్నారు. కానీ కొన్ని సంఘాలు అయితే మీకైతే బాగానే సహకరిస్తున్నాయి. గ్రామ గ్రామాల్లో భవన నిర్మాణ కార్మికులు అనేక మంది ఉంటారు. వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఎటువంటి పథకాలు కానీ ఏవి కూడా కార్మికులకు అందకపోతే గ్రామ గ్రామాల్లో వాళ్ళు ఏమైనా ధర్నాలు చేసే విధంగా కానీ రిలే మీరన్నట్టు రిలే నిరాహార దీక్షలు చేసే దిశగా
కార్మికులు అంటే సంఘటిత కార్మికులు, అసంఘటిత కార్మికులు రెండు రకాల కార్మికులు.
తేడా.
ఈ తేడా ఏంటంటే సంఘటిత కార్మికులు అంటే ఫ్యాక్టరీల్లో కానీ, షాపుల్లో కానీ, కంపెనీల్లో కానీ పనిచేసే వాళ్ళంతా కూడా సంఘటిత కార్మికులు అంటారు వాళ్ళే. ఆ సంఘటిత కార్మికులు ఏ ధర్నా చేసినా, ఎటువంటి నిరసన తెలియజేసినా ఖచ్చితంగా వాళ్ళ ఫలితం అనేది తొందరలో వస్తుంది. ఎందుకంటే ఆ యొక్క ఫ్యాక్టరీ ఆగిపోవడం, లేదంటే కంపెనీ ఆగిపోవడం, ఆ వ్యవస్థ ఆగిపోవడం అనేవి జరుగుతాయి సంఘటిత కార్మికులు చేస్తే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా ఒక దగ్గర పనిచేస్తారు, ఒక దగ్గర ఉంటారు కనుక యాజమాన్యం వెంటనే స్పందిస్తారు, వ్యవస్థ ఆగిపోద్ది కనుక.
ఒక మాట మీద ఉంటారు.
ఇప్పుడు అసంఘటిత కార్మికులు అంటే మేమే భవన నిర్మాణ మరియు ఇతర నిర్మాణాన్ని. ఈ భవన నిర్మాణ కార్మికులు అంటే అసంఘటిత కార్మికులు అన్నమాట. అసంఘటిత కార్మికులు అంటే వీళ్ళు ఎప్పుడు కలవడానికి కష్టం అన్నమాట. ఎందుకంటే వడ్రంగి కర్ర పని చేస్తాడు, అలాగే రాడ్ బెండరు, ఎలక్ట్రీషియను, రాయి కొట్టేవాడు, మట్టి ఎత్తేవాడు, మరి మేస్త్రి, సీలింగు, వైరింగు, రకరకాల వృత్తులు వారు అందరూ ఉంటారు అన్నమాట. వీళ్ళందరూ ఎవరు ధర్నా చేసినా వారి యొక్క కుటుంబం పస్తులు ఉండాలని తప్పితే ఇంటి యజమానికి 10 రోజులు పని ఆపేస్తే ఇంటి యజమానికి ఏం లాస్ ఏమి ఉండదు. ఆ యొక్క పనిచేసే కార్మికుడికే లాసు. ఆ 10 రోజులు పని దినాలు కూడా ఆ డబ్బులు ఆయనకు పోతాయి. ఆ పిల్లల కుటుంబం ఇబ్బంది పడాల్సిన అవసరం వస్తుంది.
అవును,
అలా ఎంతమంది, ఎన్ని సంఘాలు, ఎన్ని కార్మికులు నిరాహార దీక్ష చేసినా సరే వారి యొక్క ఆర్థిక లాస్ అవడమే తప్పితే వారికంటూ ఏమీ బెనిఫిట్ అనేది ఉండదు. సంఘటిత కార్మికులు చేస్తే అంటే ప్రభుత్వాలే ఈ యొక్క ఆవేదన అర్థం చేసుకొని ఈ కార్మికులకి ఖచ్చితంగా న్యాయం చేయాలని ఆలోచన చేయాలి.
దాన్ని గుర్తించాలి, ప్రభుత్వాలే గుర్తించి అర్థం చేసుకొని
మరి ఇలా మరి మరి కార్మికులు అసంఘటిత కార్మికులు చేస్తే ఫలితం దక్కదని అంటే మానేస్తే కుదరదు కదా. ఖచ్చితంగా మన నిరసన అనేది, మన ఆవేదన అనేది ప్రభుత్వానికి, ప్రజాప్రతినిధులకి తెలియాలంటే ఖచ్చితంగా గ్రామ స్థాయి నుండి కూడా మన యొక్క వినికిడి, మన యొక్క ఆలోచనని, మన యొక్క ఆవేదనని ప్రజాప్రతినిధులు తెలియపరచాలి.
పిలుపుని వ్యక్తపరచాలి.
తెలియపరచాలంటే ఒక వేదిక ఏర్పాటు చేయాలి. ఇది గ్రామ స్థాయిలో చేస్తే జరిగేది కాదు.
అవును.
ఖచ్చితంగా మండల స్థాయిలో లీడ్ తీసుకొని ఓ పిలుపునిచ్చి మెజిస్ట్రేట్ మనకి ఎంఆర్ఓ గారి సమక్షంలో మనం టెంట్ వేసుకొని గ్రామాల్లో ఉన్న సంఘాలు ప్రతిరోజు ఒక సంఘం స్పాన్సరింగ్ చేస్తూ వచ్చి నిరసన తెలియజేస్తూ ఆ యొక్క కార్యక్రమాన్ని కొనసాగిస్తే అప్పుడు ఆ గ్రామంలో ఉన్న సంఘం యొక్క పలానా ఊర్లో పలానా గ్రామంలో సంఘం ఉందని చెప్పి మెజిస్ట్రేట్కి తెలుస్తుంది, పై స్థాయికి తెలుస్తుంది, మాకు ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది.
ఇలా కార్యక్రమం చేయడం వల్ల మిగతా తోటి కార్మికులకు కూడా అరే మరి చేస్తున్నారా మన కోసం, మనం కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించాలని చెప్పి వాళ్ళకి కూడా తెలుస్తుంది. ఇది ఒక రకమైన చైతన్యాన్ని తేవడం జరుగుతుంది అన్నమాట.
ఓకే.
ఈ ఖచ్చితంగా ఇలాంటి కార్యక్రమానికి పిలుపునివ్వాలి. మేము తొందరలో చోడవరం డివిజన్ స్థాయి భవన నిర్మాణ కార్మిక సంఘాల సమైక్య ఆధ్వర్యంలో మరి ఈ యొక్క సంఘానికి అధ్యక్షులు ఆర్ఎన్ ఆచార్యులు, రేజేటి నరసింహాచార్యులు గారు, మరి అలాగే ఈ యొక్క సంఘం వ్యవస్థ ఏర్పడడానికి కొసర సోమేశ్వరరావు గారు మనకి ఈ సంఘానికి ఏర్పడడానికి ముఖ్య కారకులు. మరి ఎన్నో సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. సంఘ కార్మికులందరూ కూడా పథకాలు సక్రమంగా వచ్చేంత వరకు కూడా మీరందరూ కూడా బాగానే వచ్చారు, సంఘాలు నడుపుకున్నారు, పథకాలు పొందారు. మరి ఈరోజు సంఘం ప్రభుత్వం పథకాలు ఆపేస్తే ఎవరు కూడా కొంతమంది ఏమో అయ్యో టీడీపీ ఉంది ఇప్పుడు మనం మాట్లాడకూడదు అన్నారు. వైసీపీ ఉన్నంత వరకు అమ్మో వైసీపీ నాయకులు ఎవరు మాట్లాడలేదు. మరి ఇటు వచ్చేసరికి ఏ ప్రభుత్వం పరిపాలన ఉంటే ఆ ప్రభుత్వం మిమ్మల్ని అన్యాయం చేసినా మాట్లాడకపోవడం అనేది జరుగుతుంది. మరి ప్రభుత్వం రాజకీయాన్ని పక్కన పెట్టి మన ప్రభుత్వాన్ని మనకు వచ్చే పథకాలు అడిగే విధానాన్ని కార్మికుల్లో మనం ఖచ్చితంగా నింపాలి. ఎందుకంటే మనకి పార్టీలతో పని లేదు, ప్రభుత్వాన్ని మనకు వచ్చే పథకాలు మనం అడిగే విధంగా ఒక్కొక్కరు ముందుకు వస్తే మంచిదని నా ఆలోచన. దయించి రాజకీయాలు పక్కన పెట్టండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కార్మికులు న్యాయం చేసే విధంగా ముందుకు వస్తే ఈ కార్యక్రమాన్ని ముందుకు మంచి మంచి కార్యక్రమాలు మనం చేయొచ్చు. కార్మికులు చాలా మందికి మేలు జరిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది.
అలాగే మన చోడవరంలో కూడా, చోడవరం డివిజన్లో కార్మిక ఆఫీస్ ఏది, లేబర్ ఆఫీస్ ఉంది కదా, ప్రస్తుతం ఉందండి?
ఇప్పుడు లేబర్ ఆఫీస్ మనకి గతంలో కొత్త థియేటర్ సాయిలక్ష్మి థియేటర్ దగ్గర ఉండేది, ఇప్పుడు పిల్లవారి తోటలోకి వెళ్ళింది. ఇప్పుడు లేబర్ ఆఫీస్ గారు చక్కగా మంచి రెస్పాన్స్ ఉంది.
ఉంది
ఏ కార్మికులు వచ్చినా ఏమొచ్చినా కార్డులు రెన్యూవల్ చేయడం కానీ కొత్త కార్డులు చేయడం కానీ చేస్తున్నారు. వారు కూడా చాలా ఉత్సాహంగా మీరు అందరూ చేయించుకోండి అని చెప్తున్నారు. మరి పథకాలు అనేది ప్రభుత్వం ద్వారా వచ్చేవి, మరి ఖచ్చితంగా ప్రభుత్వం రిలీజ్ చేస్తే మీ అందరికీ మేము ఇవ్వడానికి మేము చాలా ముందుకు వచ్చి ఖచ్చితంగా మీకు అందరికీ సహకరిస్తామని చెప్పారు సారు. వారు పని మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి.
ఉంది. ప్రస్తుతం ఒక్కటైనా సరే కార్మికులకి ఒక్క పథకం అయినా సరే అందుతుందా, నడుస్తుందా లేదా?
ఇప్పుడు ప్రజెంట్ మనకి ఈ శ్రమ కార్డు ద్వారా కార్మికునికి యాక్సిడెంట్ రూపంలో అయితే ఎవరైనా కార్మికుడు చనిపోతే మరి 2 లక్షల రూపాయలండి. మరి ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగిన వెంటనే మనం ఎఫ్ఐఆర్ నమోదు చేయించాలి, పోస్ట్ మార్టం రిపోర్టు అప్లై చేయాలి. మనం టోల్ ఫ్రీ నెంబర్ ఈ శ్రమ కార్డు ఉంది, లేకపోతే మనం లేబర్ ఆఫీసర్కి ఇన్ఫార్మ్ చేస్తే వారు ఇది ఎలా మనం ఫిల్ చేయాలి, ఎలా అప్లికేషన్ పెట్టాలో వారు చెప్పడం జరుగుతుంది. మరి ఇందులో డిసేబిలిటీ కన్ను కాలు చేయకపోతే పూర్తిగా అంగవైకల్యం అయితే 2 లక్షల రూపాయలు ఇస్తారు. లేదు 30%, 40%, 60% ఇలా పోతే మరి 40,000 రూపాయల నుండి 50,000 రూపాయలు, 1,00,000 రూపాయల వరకు ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి కూడా క్లెయిమ్ని లేబర్ డిపార్ట్మెంట్ వారు ఎంక్వైరీ చేసి వారికి రిలీజ్ చేయడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఈ యొక్క ఈశ్రమ్ కార్డు పథకం అనేది మరి 2023 కిందట ఎవరైతే చనిపోయారో వారందరికీ కూడా ఇవ్వడం జరిగింది. 2023 నుండి ఇప్పటి వరకు పెండింగ్ లో ఉన్నాయి. మరి గవర్నమెంట్ ఇది కూడా వెంటనే అక్కడ ఉండి ఉన్నవారు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా క్లెయిమ్లు వెంటనే క్లియర్ చేస్తే బాగుంటుందని చెప్పి మరి లేబర్ డిపార్ట్మెంట్ వారిని, ప్రభుత్వాన్ని కూడా మరి చోడవరం డివిజన్ స్థాయి భవన నిర్మాణ కార్మిక సంఘాల తరపు నుండి మేము వేడుకోవడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క ఈ శ్రమ్ కార్డు అనేది ప్రతి ఒక్కరూ చేయించుకోండి. భవన నిర్మాణ కార్మికులే కాదు, అందరూ కూడా, రైతులు కూడా, అందరూ ప్రతి ఒక్కరు కూడా చేయించుకోండి. ఎందుకంటే ఇది ఒక పిఎఫ్, పిఎఫ్ఐ ఇలాంటి కట్ అయ్యే వాళ్ళు కానీ, చదువుకున్న పిల్లలు డిగ్రీ అది చదువుకున్న వాళ్ళు కానీ పనికిరారు కానీ మిగతా వాళ్ళు అందరూ కూడా ఈ శ్రమ్ కార్డు చేయించుకుంటే ఈ యొక్క పథకానికి అందరూ కూడా అర్హులు.
బయట అయితే ఇట్లా ఏదైతే ఉందో కార్మిక సంఘాల్లో ఉన్నటువంటి ఆ సెస్ ఏదైతే ఉందో అది వేరే పథకాలకు వెళ్ళిపోతుందని కూడా చెబుతూ ఉన్నారు. అది ఎంతవరకు నిజం? మీకేమైనా అవగాహన ఉందా?
ఇప్పుడు గతంలో ఇందులో ఉన్నటువంటి సొమ్ముని 2017 ఈ టైంలో అసంఘటిత కార్మికులు అని చెప్పి 2 కోట్ల మంది అసంఘటిత కార్మికులకి బీమా అనేది చేశారు. అప్పుడు 150 కోట్ల రూపాయలు సంక్షేమ బోర్డులో తీసి మరి చేయడం జరిగింది. కార్మికులందరూ కూడా ఈ యొక్క ఎవరైతే యాక్సిడెంట్ చనిపోయి 2 లక్షల రూపాయలు ఇచ్చేవారు. ఆ తర్వాత మళ్ళీ దీన్ని 200 కోట్ల రూపాయలు తీసి మళ్ళీ అది ఒక రెన్యువల్ చేసి మళ్ళీ కూడా ఇవ్వడం జరిగింది. మరి 2018తో క్లోజ్ అయిపోయింది. మరి 2019 వచ్చేసరికి మరి ఆ యొక్క అసంఘటిత కార్మికులకి పథకం అనేది ఇవ్వడం లేదు, ఏ కార్మికులు ఇవ్వడం అనేది లేదు. మరి అప్పుడు ఆ గవర్నమెంట్ లో పథకాలు తీసేటే ఆ గవర్నమెంట్ ఉంటే ఈ గవర్నమెంట్ ఈ డబ్బులు ఎలా వాడేస్తుందని చెప్తారు, ఈ గవర్నమెంట్ వస్తే ఆ గవర్నమెంట్ వాడేస్తుందని చెప్తారు. మధ్యస్థంగా లాస్ అయిపోయింది భవన నిర్మాణ కార్మికులు మాత్రమే.
ఉండిపోయింది. అవును.
అది ఖచ్చితంగా ఈ విషయం అనేది ఆ గ్రామ స్థాయి వరకు తెలియాలి. పై లీడర్ పెద్ద లీడర్ అందరికీ కూడా తెలుసు. మరి దీని మీద సిఐటియు కానీ, ఏఐటియు కానీ, బిఎంఎస్ కానీ అన్ని సంఘాలు కూడా పోరాటం చేస్తూనే ఉన్నాయి ఇప్పటికీ కూడా. మరి గవర్నమెంట్ అనేది ఒక్కో పథకానికి ఒక్కో జీవో ఇచ్చి ఆ యొక్క పథకాలకు ఆ నిధుల్ని మళ్లించి మళ్ళీ మీకు వేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. ఆఫీసాం పూర్తిగా మీకు ఇవ్వమని చెప్పడం అయితే లేదు.
ఓకే ఓకే. అందరూ కూడా గమనించాల్సింది, ఈయన చెప్పిన విధానం బట్టి కార్మికులందరూ కూడా ఒక్కటగా నిలవాలి.
ఈ భవన నిర్మాణ కార్మికులు ఒక్కట కాకపోవడం వల్లే ప్రస్తుతం ఉన్నటువంటి పథకాలు కానీ గవర్నమెంట్ ఎటువంటి సరైన స్పందన అయితే లేదని వారు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు అందరూ కూడా మీ మీ గ్రామాల్లో ఉన్నటువంటి ఈ సంఘాలన్నీ కూడా ఒక డివిజన్ స్థాయిలో ఏదైతే పిలుపునిస్తారో దాన్ని ఫాలో అవ్వాల్సిందే అని వారు కూడా చెప్పడం జరుగుతుంది. మా ఈ కార్మికులందరూ కూడా ఒకటిగా నిలిస్తే కంపల్సరీగా ఈ పథకాలన్నీ మళ్ళీ అందే అవకాశాలు ఉంటాయని చెప్పడం జరుగుతుంది. మరి కార్మికులందరూ ఒకటవ్వాలి, మీరందరూ కూడా సాధించుకోవాలి. అలాగే ఏదైతే ఈ సెస్ రూపంలో ఉన్నటువంటి ఈ సెస్ అంతా కూడా కార్మికులకే ఖర్చు పెట్టాలి. కార్మికులకి ఏదైతే నష్టం జరుగుతుందో వాటి కోసం ఈ సెస్ అనేది ఒక దగ్గర పెట్టడం జరిగింది. దయచేసి ఈ ప్రభుత్వాలన్నీ కూడా ఈ ప్రభుత్వాలు ఈ సెస్ రూపంలో వచ్చినటువంటి ఈ ఏదైతే అమౌంట్ ఉందో అది కార్మికులు అందే విధంగా చేయాలని అయితే కోరుకుంటున్నాం.